నీకు ఏ అపాయము రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు. ఇక్కడ ఏ అపాయము నీకు రాదు అంటే ఎటువంటి అపాయకరమైన సమయంలో కావచ్చు, నిన్ను బలహీనపరిచేవి కావచ్చు, నీ యొక్క ప్రతికూల సమస్యలు చూసి నువ్వు భయపడుతూ ఎలా దీన్ని ఎదుర్కోవాలని, ఈ సమస్యకు ఎలా పరిష్కారము దొరుకుతుందని, అంటే అపాయము ఎప్పుడు ఎలా ఏ విధముగా సంభవిస్తుందో అనే ఒక భయముతో నువ్వు ఉంటున్నవేమో. కానీ యెహోవాను ఆశ్రయించిన వాడు, యెహోవా నీడ అంటే యెహోవా నీడకు వచ్చిన వాడు దేనికి కూడా భయపడనవసరం లేదు. ఎందుకంటే ఆయన నీడకు వచ్చిన వాడిని ప్రభువు తన యొక్క అంటే హస్తముతో కాచుతుడు, అంటే ప్రొటెక్ట్ చేస్తాడు. నిన్ను ఏంటి ఏ అపాయం రాకుండా నిన్ను భద్రము చేస్తాడు, కాపాడుతాడు. కనుక దేని గురించి కూడా మనము భయపడనవసరం లేదు. ఎందుకంటే నువ్వు ప్రభు దగ్గరికి వచ్చి నువ్వు ప్రభు నిన్ను ఆదుకుంటాడు.